ఇది మనందరికీ తెలుసు. పరిశుద్ధంగా ఉండాలి, నేను పాపం చేయకూడదు, నేను ఆ పాపిష్టి కార్యాలు నేను చూడకూడదు, మాట్లాడకూడదు అని తెలుసు. దాని ప్రకారంగా చాలామంది జీవిస్తుండొచ్చు. ఇది పర్సనల్ లైఫ్, పర్సనల్ లైఫ్. రెండవదిగా పరిశుద్ధతకి దేవుడు ఒకటి లింక్ పెట్టాడు. ఇప్పుడు మన ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ పెట్టినట్టు కదా, మన బ్యాంక్కి ఒక Aadhaar card plus phone number ఎట్లా లింక్ పెడుతున్నారో పరిశుద్ధతకి ఒక లింక్ ఉంది. పరిశుద్ధతకి ఒక లింక్ పెట్టాడు దేవుడు. ఏ లింక్ తెలుసా? చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని ఒకసారి చదువుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని మనం ఒకసారి చూసినట్లయితే చూడండి, అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడునో ప్రభువును చూడలేడు. అంటే ఏంటి? అందరితోనంట. ఏ ఎలా ఉండాలంట? సమాధానము, పరిశుద్ధతయు. అంటే దాని అర్థం ఏంటంటే పరిశుద్ధతకు ఒక లింక్ ఏంటి తెలుసా? అందరితో సమాధానంగా ఉండడం కూడా పరిశుద్ధతనే. హల్లెలూయా. నా పాటికి నేను రోజుకి గంట సేపు ప్రార్థన చేసుకుంటానండి. నా పాటికి నేను రోజుకు పది అధ్యాయాలు వాక్యాన్ని చదువుతానండి. నా పాటికి ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా దేవుని వాక్యాన్ని నేను వస్తుంటానండి. నా పాటికి నేను వస్తాను, నా పాటికి వెళ్ళిపోతున్నాను. నా పర్సనల్గా నేను బాగా కరెక్ట్గా పరిశుద్ధంగా ఉన్నానని పక్కన వాళ్ళతో సమాధానంగా లేకపోయినా కూడా అది పరిశుద్ధత కాదు. చాలామంది ఎలాగుంటారంటే కన్నా, నేను చాలా బాగున్నానండి, నేను చాలా పర్ఫెక్ట్గా ఉన్నాను, I'm okay, ఎందుకంటే నా ప్రేయర్ లైఫ్ బాగుంది, నేను బాగా వాక్యం చదువుతున్నాను, ఎవరి దగ్గర ఏ తప్పు చేయలేదు, ఏ పాపం చేయలేదు అంటున్నావు. కానీ పక్కన వాళ్ళకి ప్రైజ్లాడు చెప్పడానికి కూడా ఇష్టపడట్లేదు కొంతమంది. పక్కన వాళ్ళతో కలిసి పని చేయాలంటే, కలిసి పరిచర్య చేయాలంటే, కలిసి పనులు చేయాలంటే వాళ్ళుంటే నేను రాను, వీళ్ళుంటే నేను అస్సలు రాను అక్కడికని ఒక అసమాధాన పరిస్థితికి వచ్చామనుకోండి, మన పరిశుద్ధతకు వాల్యూ లేదు. పరిశుద్ధతలో ఇది నెక్స్ట్ స్టెప్. ఇది పరిశుద్ధతలో ఒక స్టెప్. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే అందరితో, ఇంట్లో వారితో, బయటి వారితో, మనం పనిచేసే స్థలాలలో, సంఘాలలో, తర్వాత అందరితో కూడా. ఒకవేళ మన మీద ఎవరైనా వ్యతిరేక భావం పెట్టుకొని మనల్ని దూరం పెడుతుంటే ఓకే, కానీ మనమంతకు మనం ఏం చేయాలి తెలుసా? సాధ్యమైనంత వరకు అక్కడ ఏముంది తెలుసా? ప్రయత్నించండి, ప్రయత్నించండి. ఒక రోజులో వచ్చేది కాదు ఇది, ఒక రోజు కాదు ఇది, ప్రతిరోజు కూడా అందరితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నించాలి మనం. హల్లెలూయా, హల్లెలూయా. మేబీ ఒకరోజు కోపాలు రావచ్చు, ఒకరోజు కొన్ని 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 విషయాల్లో అభ్యంతరాలు రావచ్చు, కానీ ఇంకో రోజైనా సమాధాన పడ్డానికి, ఇంకో రోజైనా అవకాశం తీసుకొని ఏం చేయాలి తెలుసా?
ఎన్ని రోజులు ఎడమకం పెడమకం వేసుకోవాలి? ఎన్ని రోజులు ఇలా ఎడబాటు? ఈ రోజైనా సమాధాన పడదాం కదా. యేసు ప్రభు ఆయన మాటల్లో చెబుతూ ఒకడు కానుక తీసుకుని వస్తున్నప్పుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు బలి అర్పించాలన్నప్పుడు ముందు నీ బలిపీఠం దగ్గర కానుకను పక్కన పెట్టి ముందు ఎవరితో అయితే అసమాధానంగా ఉన్నావో వారితో వెళ్ళి సమాధాన పడి నువ్వు రా. ఎందుకంటే మన కానుక అంగీకరించబడాలన్నా కూడా మనం సమాధానంగా ఉండాలి. హల్లెలూయా. సో సెకండ్ స్టెప్ ఏంటంటే పరిశుద్ధతలో సమాధానము. ఇంకొక స్టెప్ ఉంది పరిశుద్ధతలో. అంటే అందుకే పేతురు అన్నాడు సమస్త ప్రవర్తన అన్నాడు. అంటే వ్యక్తిగతంగా నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, ఇతరులతో సమాధానంగా అందరితో ప్రేమ ఐక్యత కలిగి ఉండడం కూడా పరిశుద్ధంగా ఉన్నట్టే. హల్లెలూయా. యేసు ప్రభు ఒక ఉపమానం చెప్తూ ఏం చెప్పాడంటే, ఇద్దరు ప్రార్థించడానికి వెళ్ళాడు కదా. ఇంకా మనకు తెలుసు కదా, ఎవరు? సుంకరి, పరిసయ్యుడు ప్ర ప్రార్థించడానికి వెళ్ళారు. సరే, అందులో ఒక ఆయన ప్రార్థన చేశాడు. ఏం ప్రార్థన చేశాడు? పరిసయ్యుడు ఏం ప్రార్థన చేశాడంటే, ప్రభువా, వారమునకు నేను రెండు మార్లు ఉపవాసం ఉండేదను, నా యొక్క పదో వంతులో ఖచ్చితంగా నేను దశంభాగము తీసేదను, ఇందును బట్టి మీకు స్తోత్రాలు అని చెప్పింటే బాగుండేది. అందులో ఒక మాట ఇరికిచ్చాడు, ప్రభువా అక్కడ ఒకడు ఉన్నాడు చూడండి, ఆ సుంకరి ఒకడు ఉన్నాడు చూడండి, అంటే వాడు చాలా లో కేటగిరీ, వాడు చాలా తక్కువ వాడు, వాడిలాగా నేను లేకోకుండా నన్ను ఒక హయ్యర్ క్యాడర్లో ఉంచావు చూడు, అందుని బట్టి నీకు స్తోత్రములు కదా. దేవుడు సంతోషించింటాడు ఈ ప్రార్థనకు. దేవుడు ఏమన్నాడు తెలుసా? అతని కంటే ఇతడు నీతిమంతుడుగా ఎంచబడ్డాడంట. దాని తర్వాత ఒక మాట అంటాడు, తన్ను తాను తగ్గించుకొనువాడు హెచ్చించబడడు, తన్ను తాను హెచ్చించుకొనువాడు తగ్గించబడను. ఎందుకంటే ఆ తర్వాత సుంకరి ఏం ప్రార్థన చేశాడంటే, ప్రభువా ఈ పాపినైనా నన్ను ఒక్కసారి కనిక. అంటే దాని అర్థం ఏంటి తెలుసా? పరిశుద్ధతలో ఇంకో భాగం ఏంటంటే, మనల్ని ఎంత తగ్గించుకుంటామో అంత పరిశుద్ధంగా ఉండగలుగుతాం. హల్లెలూయా. పరిశుద్ధతకు చాలా మెట్లు ఉంటాయి. ఫస్ట్ మెట్టు ఏంటంటే పాపముకు దూరంగా ఉండటమే పరిశుద్ధత. చెప్పండి, ఫస్ట్ పరిశుద్ధ అంటే ఏంటి చెప్పండి? పాపమునకు దూరంగా ఉండుటయే పరిశుద్ధత. రెండో స్టెప్ ఏంటి తెలుసా? అందరితో, ఈ పాయింట్ మీరు తేలిగ్గా చెప్పకూడదు, అందరి అలా చులకనగా స్ట్రాంగ్గా చెప్పాలి. చెప్పండి, అందరితో సమాధానంగా ఉండుటయే పరిశుద్ధత. హల్లెలూయా.
అది అందరితో, ఆత్మీయులతోనే కాదు, మన బంధువులతో, స్నేహితులతో, రక్షించబడినా రక్షించబడకపోయినా, హల్లెలూయా, మనల్ని అర్థం చేసుకున్నా అర్థం చేసుకోకపోయినా కదా. కొంతమంది ఈజీగా సాకులు చెప్పేస్తారు, నేను ఎంత ట్రై చేస్తున్నా వాళ్ళకు అసలు కుదరలేదండి, వదిలేసానండి, అలా ఇసిరి పడేసానండి అంటారు కొంతమంది కదా. అందరితో సమాధానంగా ఉండుట. మూడో పరిశు మూడోదిగా పరిశుద్ధత అంటే ఏంటి తెలుసా? మనల్ని మనము తగ్గించుకొనుట. ఏంటి చెప్పండి? తగ్గించుకోను. తగ్గింపు అంటే ఏంటి తెలుసా? మనల్ని తగ్గింపు అంటే ఏంటంటే, చూడండి, పరిసయ్యుడు ఏమన్నాడు తెలుసా? పరిసయ్యుడు, ప్రభువా ఆ సుంకరిలాగా నేను లేను అంటే దాని అర్థం ఏంటి తెలుసా? తన హృదయంలో ఆడికంటే నేను చాలా బెటర్. ఏంటి? ఆడికంటే నేను చాలా బెటర్. జాగ్రత్తగా గమనించండి, హృదయములో హృదయంలో పైకి ఎవరు చెప్పరు. పైకి అందరు కూడా అబ్బా praise Lord sister, praise Lord brother, అబ్బా మీరు పాట పాడుతుంటే ఎంత బాగుందో, అబ్బా మీరు వాక్యం చదువుతుంటే ఎంత బాగుందో అని అంటారు. కానీ లోపల మాత్రం నీకంటే నేను ఇంకా బాగా పాడుతా అనుకుంటారు. లోపల నీకంటే నేను చాలా బెటర్, నీకంటే నేను చాలా మేలు, నీకంటే నేను అసలు నా నేను ఏందనుకున్నారు మీరు? అసలు మీదేంది, మీ లెవెల్ ఏంది, నా లెవెల్ ఏంది? పైకి బాగానే ఉంటారు కానీ లోపల మాత్రం నా అంత సీనియారిటీ మీకుందా, నా అంత ఇది ఉందా మీకు అని లోపల ఈడు ఈ యొక్క పరిసయ్యుడు ఫీలింగ్ ఏంటి తెలుసా? నేనేంది, నా క్యాడర్ ఏంటి? హృదయములో, పైకి కాదు, హృదయములో నీకంటే నేను బెటర్ అనుకోవటమే అతిశయము, దాన్నే గర్వం అంటారు. హల్లెలూయా. పౌలు అంటాడు, పౌలు ఏమంటాడంటే, మీరు ఒకరికి కంటే ఒకరు యోగ్యునిగా యోగ్యునిగా ఎంచు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు నాకంటే బెటర్ అయ్యా, వాళ్ళు నాకంటే నీతిమంతులయ్యా, వాళ్ళు నాకంటే పరిశుద్ధులయ్యా, వాళ్ళు నాకంటే ప్రార్థనా పరులయ్యా. హల్లెలూయా. చక్కపరుచుకునేవి చాలా ఉన్నాయి కదా. ఉదయకాల సమయంలో ఒక్క విషయమే ఒక్క విషయమే మనము చక్కపరుచుకోవాలంటే, మన ప్రవర్తనను మనం చక్కపరుచుకోవాలంటే ఏ ప్రవర్తన తెలుసా? పరిశుద్ధమైన ప్రవర్తన. పరిశుద్ధతకు మూడు మెట్లు ఉన్నాయి చూడండి. మనం ఆరాధించే దేవుడు, ఆయన పేరేం పేరు? ఆయన ఎక్కువగా ఏమైనా మనము దేవదూతలు కొనియాడుతున్నాయి? పరిశుద్ధుడు. హల్లెలూయా. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరి ఎందుకు తెలుసా? పరిశుద్ధత అనే మాటకి హీబ్రూ వర్డ్లో, హీబ్రూ వర్డ్ నుంచి కన్నా దాని కన్నా మనము దాన్ని అర్థం చేసుకుంటే గన Holiness equal to oneness. Oneness అంటారు దాన్ని. వన్నెస్ అంటే ఏంటంటే ఏకరీతిగా ఉండుట. ఏంటి? ఏకరీతిగా ఉండుట అంటే దాని అర్థం ఏంటంటే మనం ఆరాధించే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. అయితే దాన్నే పరిశుద్ధత అన్నారు. మరి మనం పరిశుద్ధంగా ఉన్నామంటే దాని అర్థం ఏంటి తెలుసా? ఎలా ఉండాలి? మొన్న ఒక రకంగా, ఈరోజు ఒక రకంగా, రేపు ఎలాగుంటామో తెలియని పరిస్థితుల్లో ఉండకూడదు కదా. మనిషి ఉన్నప్పుడు ఒక రకంగా, మనిషి లేనప్పుడు ఇంకో రకంగా కదా. చాలామంది ఇక్కడ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళ సార్లు వాళ్ళ టీచర్లు ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటారు, వాళ్ళు లేనప్పుడు ఇంకో రకంగా ఉంటారు. పేరెంట్స్ ఉన్నప్పుడు ఒక రకం కదా. పేరెంట్స్ ఉన్నప్పుడు ఎంత భక్తిగా, వాళ్ళ దగ్గర ఎంత భయభక్తులుగా ఉంటారో కదా. ఆ పేరెంట్స్ని అడిగితే మీ పాప ఎలాగండి, మీ బాబు, అబ్బా మా బాబు మా పాప అండి అని చెప్తున్నప్పుడు వాళ్ళని పర్సనల్గా చూసుకున్న వాళ్ళు ఎలా ఉంటారో తెలుసా? అబ్బా, నా క్లోజ్ ఫ్రెండ్ ఒక ఒక అబ్బాయి ఉండేవాడు నేను కాలేజీలో చదివేటప్పుడు. వాళ్ళ ఇంట్లో నాన్ వెజ్ తినకూడదు. వాళ్ళ ఇంట్లో ఆల్వే ఆ అలవాటు ప్రకారం నాన్ వెజ్ తినకూడదు. కానీ మా ఫ్రెండ్ ఏంటంటే ఎముకలు కూడా మిగిలించాడు, ఎముకలు కూడా మిగిలించాడు. అంత స్పష్టంగా అంత న్యాయం చేసేస్తాడు. అయితే ఒకరోజు వాళ్ళ ఇంట్లో నుంచి వాళ్ళ బ్రదర్ ఎప్పుడో మా దగ్గరకు వచ్చాడు చూడ్డానికి. వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడంటే, ఆయన వెజిటేరియన్ కాదు, ఎందుకంటే వాళ్ళ వాళ్ళ బ్రదర్ అన్న వచ్చాడు వెజిటేరియన్ అని. ఇప్పుడు వెజిటేరియన్ అయిన తర్వాత మేము మా మమ్మల్ని కూడా మాతో పాటే వాళ్ళతో పాటే కొంతమంది ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి ఆ ఏదో వెజిటేరియన్ హోటల్ తీసుకెళ్ళాడు. అప్పుడు వాళ్ళ అన్న అంటున్నాడు, మీరందరూ నాన్ వెజ్ తింటారేమో, మాకు అలవాటు లేదు, ఏ మరి మీరు కొంచెం కష్టంగా ఉంటుంది, కానీ తప్పదు, నేను మా తమ్ముడు అంటే అలవాటు అన్నాడు. నేను మా తమ్ముడికి అస్సలు ఆ మాంసం ముట్టం అనేసరికి అందరం ఒక చూపు చూసాం. ఎవరి వైపు తెలుసా? వాడి వైపు చూసాం. మాంసం డైలీ ఇంట్లో తినే వాళ్ళకంటే దారుణంగా తింటాడు వాడు. కానీ వాళ్ళ దగ్గర ఎంత బుద్ధిమంతుడుగా కదా, వాళ్ళ దగ్గర మరి కాముగా ఉంటే బాగుంటుంది. వాళ్ళ అన్న దగ్గర ఇంప్రెస్ కూడా, అసలు అన్న ఆ వాసన అంటే నాకు పడదన్న, వీళ్ళు ఎట్లా తింటారో అర్థం కాదన్నా అంటారు. అరే నేను కన్నా నోరు ఇప్పానంటే, కానీ అర్థం చేసుకున్నాం వానికి క్షేమాన్ని, ఎందుకంటే ఫ్యూచర్ చాలా ఉంది వాడికి. కాబట్టి అంటే ఒక్కొక్కసారి మన అలవాట్లు తెలిసినప్పుడు ఒక రకం, తెలియనప్పుడు అది బయట పడకుండా కోసం ఎన్ని వేషాలు వేస్తామో కదా. అంటే ఒక నటన, ఒక ప్రిటెండింగ్. దీనిని యేసు ప్రభు ఏమన్నాడంటే వేషధారుణ అన్నాడు.
ఏమన్నాడు? వేషధారణ అంటాడు. అంటే ఏకరీతిగా లేకపోవటం కూడా మన పరిశుద్ధతలో ఎక్కడో లోపం ఉంది అని అర్థం కదా. ఇది ఇంకొక మెట్టు చూడండి, పరిశుద్ధతకి స్టెప్స్ ఉన్నాయి కదా. అందుకే ఏమన్నాడు? సమస్త ప్రవర్తన, ఒక ప్రవర్తన కాదు, సమస్త ప్రవర్తన యందు మీరు పరిశుద్ధంగా ఉండాలి కదా. అందుకే ఒక్కొక్క స్టెప్ మీరు నేర్చుకుంటూ రావాలి. ఫస్ట్ స్టెప్ ఏమో పాపానికి దూరంగా ఉండుట పరిశుద్ధత, అందరితో సమాధానంగా ఉండుట పరిశుద్ధత. మనల్ని మనం ఎంత తగ్గించుకుంటామో, తగ్గింపులో ఒక పాయింట్ నేర్చుకోవాలి మనం. శరీర తగ్గింపు వేరే, మనసు ఆత్మీయంగా మన మనసు తగ్గించుకోవడం వేరే. ఒకరోజు ఒక ఒక చర్చిలో ఒక ఆయన మంచిగా మా హయ్యర్ ఆఫీషియలే, అయితే ఆయనకి ఒకరోజు అంతా ఏదో భారం వచ్చి మొత్తం అంతా చర్చిని అంతా తుడుస్తున్నాడు. ఆయనంతా ఆయన తుడుస్తున్నాడు, చాలా క్లీన్ చేశాడు, బాత్రూంలన్నీ కడిగేశాడు, చర్చిలో ఉన్న బాత్రూములు చర్చి అంతా కడిగేశాడు, చాలా బాగున్నాడు. అయితే ఆయన బాగా పనిచేస్తున్నాడని ఒక స్త్రీ పక్కన ఉన్న ఆమె ఏం చేసిందంటే, అన్నా మీరు బాగా పనిచేస్తున్నారన్నా మంచిది, అన్న ఒక చిన్న హెల్ప్ అన్నా, మనకి కూరగాయల్లో కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర అవసరం ఉంది, కొంచెం మార్కెట్కి వెళ్ళి కొత్తిమీర తీసుకొస్తారా అంటే, అప్పుడు ఆయన అన్నాడు, నేనేంటి, నా స్థితి ఏంటి, నా స్థాయి ఏంటి, నాకు పని చెప్తావా? అరే ఇప్పటిదాకా నువ్వు మందిరం ఊడ్చావు కదా, ఇప్పటిదాకా మందిరం అంతా కడిగావు కదా, నువ్వు మందిరం కడిగావు కాబట్టి నీకు మంచి తగ్గింపు ఉందని చెప్పేసి ఒక పని, జస్ట్ చిన్న పని, పక్కనే మార్కెట్ కూడా పక్కనే ఉంది, ఇంకా ఎవరు రాలేదు, కుర్రోళ్ళు ఎవరు రాలేదు, మీరు వెళ్ళి జస్ట్ ఆ కొత్తిమీర కట్ట కొంచెం అవసరం ఉంది తీసుకొస్తారంటే, అస్సలు నాకు పని చెప్తారా మీరు, మీరేంది నేనేందంట. అంటే శరీరపరంగా అన్ని పనులు చేయటానికి తగ్గింపు ఉంది, కానీ మనస్సులో నేను ఈ పని చేయాలా, నువ్వు చెప్తే నేను ఈ మాట వినాలా, నువ్వు చెప్పిన మాట నేను వినాలని చెప్పేసి మనస్సులో తగ్గింపు లేకోకుండా ఉంటుంది చూడండి, అది మనం సరి చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ ప్రసంగం నేను ఒక దగ్గర చేస్తున్నప్పుడు ఒక కోడలు ఒక కోడలు ఇంట్లో ఉన్న కోడలు నా దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పింది. ఈ ఈ పాయింట్ నేను చెప్పినప్పుడు ఆ ఇంట్లో ఉన్న ఆ కోడలు వచ్చి, అన్న నిజంగా మీరు నాతోనే, మీ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు, ఎందుకంటే మా అత్త చెప్పే పనులన్నీ చేస్తున్నాను, కానీ లోపల నేనెంత బతుకు బతికాను, నా లైఫ్ ఏంటి, వచ్చి ఈ ఈ ఇంకా ఆమె ఏం అనుకుంటుందో ఆ మాటలను చెప్పేస్తుంది. నేను అనుకున్నాను అంటే నాకేం తక్కువ అని అనుకున్నాను, కానీ పైకి పనులు చేస్తున్నాను, లోపల మాత్రం చాలా నేను అసలు నాకు ఎంత ఈగో చంపుకొని చేస్తున్నానంటే నాకేమీ కర్మ, ఆమె చెప్పిన మాట నేను ఎందుకు వినాలనుకున్నాను. కానీ ఈరోజు దేవుడు మీతో మాట్లాడాడు, మీ ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. అవును, శరీరంగా ఎన్నో పనులు పై కనబడుతున్న చేస్తున్నాను, కానీ మనస్సులో నేను దీనత్వము లేను. అందుకే దేవుడు ఏమి లక్ష్య పెడుతున్నాడు చెప్పండి? మనుష్యులు పై రూపమును లక్ష్య పెట్టుదురు, కానీ మన దేవుడు మాత్రం హృదయ అంతరంగం, అంతరంగం లోపల మనం ఏ ఫీలింగ్లో ఉన్నామో, లోపల మనము ఏమి భావిస్తున్నామో ఆ ఫీలింగ్స్ను కూడా దేవుడు పరీక్షిస్తున్నాడు. పరిశుద్ధత నుండి నన్ను అతి పరిశుద్ధతలోకి నడిపించండి ప్రభువా. నా పరిశుద్ధతను అంటే సమస్త విధమైన ప్రవర్తనను చక్కబెట్టుకోవడం అంటే ఏ ప్రవర్తన అంటే పరిశుద్ధమైన ప్రవర్తన. మన ప్రవర్తన అంట దేవునికి ప్రీతికరంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడంట? ఆనందిస్తాడు. ఇంకోటి కూడా ఉంది, సామెతల గ్రంథం పదహారు ఏడు చదువుదాం ఒకసారి. సామెతల గ్రంథం పదహారు అధ్యాయము ఏడు వచనాన్ని మనం చూసినట్లయితే చూడండి, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమవునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. Praise the lord, hallelujah, hallelujah. ఒకరి ప్రవర్తన అంట దేవుని ఎదుటి కరెక్ట్గా ఉందనుకోండి, దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? వారి శత్రువులను కూడా మిత్రులుగా చేస్తా. అంటే శత్రువులు అంటే మనకు శత్రువులు ఉండొచ్చా? ఇంతవరకు మీరే చెప్పారు కదా పాస్టర్ గారు, అందరితో సమాధానంగా ఉండమని, శత్రువులు అంటారేంటి అంటే ఒకటి బాగా గమనించండి, మనంతకు మనం ఎవరిని శత్రువులుగా భావించకూడదు. మనల్ని ఎవరైనా శత్రువుగా భావించుకోవచ్చు, మన ప్రవర్తనను బట్టి, మన యథార్థతను బట్టి, మన నీతిని బట్టి. మన నీతి గల ప్రవర్తన నచ్చగా కొంతమంది మనల్ని శత్రువులుగా భావించుకోవచ్చు. బైబిల్లో ఇస్సాకు గురించి మనం చూస్తే, ఇస్సాక్ అంట తాను ఫిలిష్తీయుల దేశములకు వెళ్ళినప్పుడు అంట, తను బావులు త్రువ్వుతున్నప్పుడంట అందరూ వచ్చి ఏం చేసేవారంటే అసూయ పడేవారు. ఆయన బావు ఒక బావి తవ్వుతున్నాడు, వెంటనే వచ్చి దానిని మూసేస్తున్నారు. ఇస్సాకు ఏమైనా గొడవ పెట్టుకున్నాడా? ఇస్సాకు ఏమన్నా ఏయ్ ఇది మా నాన్నది, మా సొత్తు ఇది, మీకేంటని చెప్పేసి ఏమన్నా అక్కడ ఉన్న వాళ్ళతో పోలీస్ కేసు పెట్టి ఏమన్నా ఒకవేళ పెద్ద మనుషులు పిలిపించి ఏమన్నా పంచాయతీ పెట్టించాడా? ఏం చేయ ఓకే, వాళ్ళు వాళ్ళు అలా ఉన్నారా, ఓకే మనం సమాధాన పడతాం ఓకే అని చెప్పేసి ఇంకో దగ్గరికి వెళ్ళాడు. ఇంకో దగ్గర తన బావుని తవ్వినప్పుడు మరలా వచ్చారు కొంతమంది. మరలా వచ్చినప్పుడు మరలా ఆ సిచ్యువేషన్లో అతను ఏ మాత్రమే కానీ గొడవ పడలేదు, ఏ మాత్రమే కానీ అతడు అసభ్యంగా ప్రవర్తించలేదు. మళ్ళా మూడవసారి కూడా అలాగే ప్రవర్తించేసరికి ఆయన ఆయన కూల్నెస్, అసలు ఎంతమంది కావాలని రెచ్చగొడుతున్నారు. ఇస్సాక్ ఏమన్నా మాట్లాడతాడేమో, ఇస్సాక్ ఏమైనా ఒక్క మాట మాట్లాడితే ఏదైనా చేద్దాం అనుకొని ఎంత ప్రయత్నించినా అసలు ఇస్సాక్ ఏం రియాక్ట్ అవ్వలేదు. కానీ దాని రిజల్ట్ ఏమై, అతని ప్రవర్తనను గమనించిన ప్రతి ఒక్కరు కూడా లాస్ట్కి ఏమనుకున్నారు, ఏం అర్థం చేసుకున్నారంటే ఇస్సాకుతోనే అంటున్నారు, అయ్యా నీవు దేవుడు నీతో కూడా ఉన్నాడు, నీవు యెహోవా ఆశీర్వాదం పొందిన వాడవని మాకు ఇప్పుడు అర్థమవుతుంది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం. హల్లెలూయా. నీవు యెహోవా ఆశీర్వాదం పొందినవాడవని మాకు అర్థమవుతుంది. ఎందుకంటే నేను మిమ్మల్ని ఎంతగా అణగదొక్కాలనుకున్నా, మేము మిమ్మల్ని ఎంతగా చిన్న చూపు చూడాలనుకున్నా, మా ప్రాంతంలో నుంచి ఎంతగా వెళ్ళగొట్టాలనుకున్నా, మేము అణగదొక్కే కొద్దీ నువ్వు డెవలప్ అయిపోతున్నావు. దీన్ని బట్టి అర్థమవుతుంది నువ్వు సామాన్య వ్యక్తి కాదు, నువ్వు దేవుని మనిషివి, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వు అన్ని విషయంలో సక్సెస్ అవుతున్నావు. కాబట్టి ఇక నుంచి మేము నేను ఒకవేళ ఏమైనా పొరపాటు చేస్తుంటే క్షమించండి, మేము మీ జోలికి రాము, మీరు మా జోలికి రావద్దండి అని సమాధాన పడుతున్నాడు. కాంప్రమైజ్కి వచ్చేసారు. అందుకే ఇందాక చదువుకున్నాం, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరంగా ఉంటే మనల్ని ఎవరైతే శత్రుగా భావించారో, మనల్ని ఎవరైతే అసూయపడ్డారో, మనల్ని ఎవరైతే ఆ చిన్న చూపు చూడాలనుకున్నారో వారు కూడా వచ్చి మనంతతో ఫ్రెండ్షిప్ చేస్తారు. అయ్యా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసు అమ్మా మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాం, సారీ, మమ్మల్ని క్షమించండి. హల్లెలూయా. సో ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైన, ఒక్కటి నేర్చుకున్నాం, చాలా ప్రాముఖ్యమైన మాట మనం నేర్చుకున్నాం. సో మనకి మనం చక్కపరుచుకోవాల్సిన విషయాలలో మొట్టమొదటిది ఏంటంటే గన మన ప్రవర్తనను మనం చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా. అందుకే నినివే పట్టణస్థులు ఏం చేశారు ఉపవాసం ఉన్నప్పుడు? వారు చూడండి, యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయం ఐదవ వచనాన్ని ఒకసారి చదువుదాం. యిర్మీయా గ్రంథం ఏడవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం చదువుదాం ఒకసారి. మీ మార్గములను మీ క్రియలను మీరు యథార్థంగా చక్కపరుచుకొని ప్రతి వాడును తన పొరుగువాని ఎడల తప్పకుండా తప్పకుండా న్యాయమును జరిగించండి. దేవుని బిడ్డలారా, నినివే పట్టణస్థులతో మరి నినివే పట్టణస్థులు ఏ రీతిగా అయితే అందరికీ అన్యాయం చేసేవాళ్ళు, కానీ ఎప్పుడైతే యోనా వచ్చి వాళ్ళతో మాట్లాడేసరికి ఏం చేశారో తెలుసా? తమ ప్రవర్తన, తమ చెడు మార్గాలు, తన పాపపు మార్గాలన్నీ విడిచిపెట్టుకొని దేవుని ఎదుట వారి ప్రవర్తన చక్క పెట్టుకున్నట్టుగా దేవుని యొక్క క్షమాపణ వారు పొందుకున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో ఏ ఏ విషయాలు మనం చక్కబెట్టుకోవాలి? రెండో పాయింట్ చూడండి, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం. నేను ఊరికే పాయింట్స్ చెప్పి నా మాట ముగిసి చేస్తాను. ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన వచ్చి, నీవు మరణమవుచున్నావు కాబట్టి బ్రతకవు గనుక నీ ఇంటిని చక్కబెట్టుకొనుము. రెండవదిగా ఏం చక్కబెట్టుకోవాలంటే మన ఇంటిని చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా. మన ఇంటిని చక్కబెట్టుకోవడం అంటే ఎవరన్నా వస్తున్నప్పుడు మన ఇంటిని సర్దుకుంటాం చూడండి, అది ఓకే, అది ఫిజికల్ అపీరియన్స్. అందరూ ఎవరైనా ఇంటికి వస్తున్నప్పుడు, గెస్ట్లు వస్తున్నప్పుడు, ఎవరైనా వస్తున్నప్పుడు చూడటానికి చాలా బాగుండాలని చెప్పేసి ఇంటిని చక్కబెట్టుకుంటాం. అలా కాదు, అది ఓకే. కానీ బంధాలను, ఏ బంధాలు మీరు చక్కబెట్టుకోవాలో, ఇంటిలో ఏ బంధాలు సరిగ్గా లేవో, ఎవరెవరితో సమాధానంగా లేరు. ఎందుకంటే నువ్వు మరణం అవుతున్నావు, నీ కాలం అయిపోతున్నది. కాబట్టి నువ్వేం చేస్తావు అంటే నీ ఇంటిని చక్కబెట్టుకో. ఇంటిలో ఏ ఏ విషయాలు ఎవరితో ఎవరెవరికి ఏ ఏ బాధ్యతలు అప్పగించాలో, ఎవరెవరికి ఏ ఏ రెస్పాన్సిబిలిటీస్ అప్పగించాలో అవన్నీ అప్పగించు. ఎందుకంటే ఈరోజు ఇండ్లు కట్టువారు ఎవరు చెప్పండి? ఇండ్లు కట్టువారు ఎవరు? దేవుడే ఇండ్లు కట్టేది. ఎందుకంటే చూడండి, వ్యవస్థలన్నింటిలో చాలా ఉన్నాయి, కానీ కుటుంబ వ్యవస్థను కట్టిన వాడు ఎవరు చెప్పండి? దేవుడే. అందుకే ఆదాంకి దేవుడు ఏమన్నాడు? నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని చెప్పి సాటి అయిన సహకారాన్ని ఇచ్చాడు. ఆదాముకి ఒక మమ్మీని ఇవ్వలేదు, ఆదాముకి ఒక డాడీని ఇవ్వలేదు, ఆదాముకి ఒక ఫ్రెండ్ని ఇవ్వలేదు, లేకుంటే అన్ననో అక్కనో చెల్లిని ఇవ్వలేదు. ఎందుకంటే ఆదాముకి సాటి అయిన సహకారి దేవుడే కుటుంబ వ్యవస్థను ఏదేనులో ఏంది ప్రారంభించాడు. హల్లెలూయా. మన ఇల్లు ఏదేనుతో పోల్చబడింది. దేనితో పోల్చబడింది? ఎందుకంటే కుటుంబము ఏదేనులాగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఏదేనులో ఏముంది తెలుసా? ఏదేనులో దేవునితో సహవాసం ఉంది. ఏదేనులో ఏముంది అంటే మన ఇంట్లో ఏముండాలి? మన ఇంట్లో చక్కబెట్టుకోవాలంటే మన ఇంట్లో దేవునితో సహవాసం ఉంటే ఆటోమేటిక్గా మన కుటుంబము మన ఇల్లు చక్కబెడుతూ వస్తుంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఏదేనులో పరిశుద్ధత ఉంది. అప్పటిదాకా పాపమే తెలియదు వారికి, అప్పటిదాకా పాపం లేదు. అందుకే పరిశుద్ధత, పరిశుద్ధత మన కుటుంబంలో చక్కబెట్టుకుంటున్నామంటే, మన ఇల్లు చక్కబెట్టుకుంటామంటే ఏదేనిలో ఏ రీతికైతే పరిశుద్ధత ఉందో మన కుటుంబంలో పరిశుద్ధత కలిగి ఉండాలి. పరిశుద్ధత అంటే నేను ఇందాక చెప్పాను నాలుగు మెట్లు. ఒక మెట్టు మా పరిశుద్ధత, ఒక ఫస్ట్ మెట్టు ఏంటంటే పాపము నుంచి దూరంగా ఉండడమే పరిశుద్ధత. నెక్స్ట్ మెట్టు ఏంటి? అందరితో సమాధానంగా ఉండడమే పరిశుద్ధత. మూడో మూడో ఏంటంటే మనం ఎంత తగ్గించుకుంటామో అంత పరిశుద్ధంగా ఉంటాం. నాలుగోదిగా ఎంత ఓపెన్గా, ఏకరీతిగా, అంటే ఓపెన్ హార్టెడ్, దాపరికాలు లేకుండా, వేషాలు లేకోకుండా ఎంత ఓపెన్గా ఉంటామో అంత పరిశుద్ధంగా మనం ఉండగలుగుతాం.
ఇది మన కుటుంబంలో ఉండాలి. ఎందుకంటే ఈరోజు చాలామంది కుటుంబాలకి భర్తకు తెలిసిన విషయాలు భార్యకు తెలియదు, భార్యకు తెలిసిన విషయాలు భర్తకు తెలియదు, కొంతమందికి పిల్లలు తెలిసిన విషయాలు తల్లిదండ్రులకు తెలియదు. ఎవరెవరికి ఏం తెలియకోకుండా ఏం చేస్తుంటారో అర్థం కాదు. అందుకే కుటుంబాలు చక్కబడట్లేదు, కుటుంబ వ్యవస్థ కూడా పాడైపోతుంది. చెప్పాలంటే మన ఇంట్లో తెలుసుకున్న విషయాలు బయట తెలుసుకున్న అసలైన వ్యక్తికి తెలియదు. ఇంటి యజమానుడికి బయట ఎవరో చెప్తే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఇంటిలో సమాధానం లేదు కాబట్టి దేవుడు మన ఇంటిని చక్కబెట్టుకోండి అంటున్నాడు. హల్లెలూయా. ఏదెనులో జ్ఞానం ఉంది. ఏముంది చెప్పండి? జ్ఞానం. ఆదాం దగ్గరికి ఆ యొక్క జంతువులన్నీ తీసుకొచ్చినప్పుడు ఏం చేశాడు? పేర్లు పెట్టేశాడు. ఒక ఒక జంతువుగా, రెండుగా, కొన్ని వందల స్పీసీస్కి కదా. ఈరోజు కొన్ని కొన్నిసార్లు కొంతమంది ఫోన్ చేస్తుంటారు, పాస్టర్ గారు మా పాపకు మీరు పేరు పెట్టాలని అంటారు. సరే, ఏదో ఒక పేరు పెట్టేయచ్చులే అనుకుంటే వాళ్ళే అక్షరం చెప్తారు. ఈ పేరుతో అక్షరం, ఈ అక్షరంతో పేరు కావాలంట. ఇంకా మేము గూగుల్లోకి వెళ్ళిపోయి ఈ ఏ అక్షరానికి ఏది మళ్ళీ కరెక్ట్ మీనింగ్, మా పాపకి పేరు పెట్టడానికి అయ్యగారు మేము ఎన్ని తిప్పలు పడ్డామో. అయ్యగారు ఒక పేరు చెప్పారు, కానీ మేము ఎన్ని తిప్పలు పడ్డే లాస్ట్కి అయ్యగారు చెప్పిన పేరు పెట్టాములేండి. అయితే అంటే ఒక్క పేరు కోసం ఎన్ని తిప్పలు పడ్డామో. కానీ ఆదాము ఏమి తడవలేదు. అంటే ఏముంది ఏదేనిలో? చురుకైన జ్ఞానం. ఏంటి చెప్పండి? చురుకైన జ్ఞానం. ఈరోజు కుటుంబం కట్టబడాలంటే ఏం ఏదేని ద్వారా కట్టబడుతుంది? జ్ఞానము చేత. ఒక డైవర్స్ అయిన కపుల్తో ఒకరోజు ఒకరోజు మాట్లాడుతుంటే ఒక ఒక బా డైవర్స్ అయిన భార్య ఏమంటుందంటే, డైవర్స్ అయ్యి నాలుగు సంవత్సరాలు అయిపోతుంది. నేను అడిగాను, మీ రిలేషన్ అప్పట్లో ఎట్లుండేది, ఇప్పుడు మీకు ఆయన అంటే ఇష్టం లేదా అంటే ఆమె అనింది, అప్పటికంటే ఇప్పుడు నాకు ఇంకా బాగా ప్రేమ పెరిగిందనింది. ఏది కలిసి ఉన్నప్పటికంటే ఇప్పుడు ఇంకా ప్రేమ పెరిగింది. అరే ఏంటి మరి అంటే ఆమె చెప్పింది, వాస్తవానికి చెప్పిన జరిగిన విషయాలు ఏంటి తెలుసా? బాగా గమనించండి. కుటుంబాలలో విడిపోతున్నారంటే ప్రేమ లేక కాదు, ప్రేమ లేక కాదు, జ్ఞానము లేక చాలా కుటుంబాలు విడిపోతున్నాయి. అందుకే ఏదేనిలో జ్ఞానం ఉంది, మన కుటుంబంలో జ్ఞానము ఉంటేనే తప్పితే మన కుటుంబాలు చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా. ఏదేనిలో ఏముంది తెలుసా? దేవుని ఆజ్ఞ ఉంది. ఏంటి దేవుని ఆజ్ఞ? దేవుని ఆజ్ఞ ఏంటి తెలుసా? మీరు ఈ పండు తింటే నిశ్చయముగా మీరు చచ్చెదరు. అంటే దేవుని ఆజ్ఞ మన కుటుంబంలో ఉండాలి. ఇది మన ఇంటికి రాకూడదు, ఇది మన ఇంట్లో చూడకూడదు, ఇది మన ఇంట్లో ఇది చేయకూడదు అని మన ఇంటికి కొన్ని కండిషన్స్ ఉండాలి. అది ఏంటి? దేవుని నియమాలు. దేవుని నియమాలు.
కదా. ఈరోజు దేవుని ఆజ్ఞలు, దేవుని నియమాలు మన కుటుంబంలో ఉందంటే గన మన ఇంటిని మనము చక్కబెట్టుకుంటున్నాము. హల్లెలూయా. అందుకే చూడండి, ఏదేనిలో ఏమో ప్రేమ, ఏదేనిలో ఏమో ఆ సహవాసం ఉంది, ఏదేనిలో ఏమో ప్రేమ, ఇదండి పరిశుద్ధత ఉంది, ఏదేనిలో జ్ఞానం ఉంది, ఏదేనిలో ఏముందంటే గన దేవుని ఆజ్ఞ ఉంది, ఏదేనిలో ఐక్యత ఉంది, ప్రేమ ఉంది. హల్లెలూయా. సో ఈరోజు మన కుటుంబము చక్కబెట్టడం అంటే ఈ రీతిగా మన కుటుంబాన్ని మనం చక్కబెట్టుకుంటూ రావాలి. రెండో పాయింట్, మన ఫ్యామిలీని మనం చక్కబెట్టుకోవాలి. థర్డ్ పాయింట్, మాట చెప్పిన మాట ముగిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం ఏడో వచనం నోట్ చేసుకోండి. జస్ట్ మన దివిటీలను చక్కబెట్టుకొనుడి. ఏంటి చెప్పండి? మన దివిటీలను అంటే ఫస్ట్ ప్రవర్తన చక్కబెట్టుకోండి అంటే మన పర్సనల్ లైఫ్, మన పర్సనల్గా ఏ ఏ విషయాల్లో ప్రవర్తన సరిపెట్టుకోవాలి. రెండోదిగా మన ఫ్యామిలీ లైఫ్ చక్కబెట్టుకోవాలి. మూడోదిగా మన స్పిరిచువల్ లైఫ్, మన స్పిరిచువల్ లైఫ్, మన ఆత్మీయ స్థితిని దేవుని రాకడ సమీపించుచున్నదనే భయంతో మన దివిటీలను మనం చక్కబెట్టుకోవాలి. హల్లెలూయా. బుద్ధిగల కన్యకలంట నూనెను సిద్ధం చేసుకున్నారు. మీరందరూ కూడా ఫుల్ నూనెతో ఉన్నారని నేను అనుకున్నాను. ఇరవై ఒక్క రోజు ఉపవాసాలు ఉన్నారంటే ప్రార్థనలు, ఆ ఉపదేశాలు, ఆ మంచిగా మీరందరూ చక్కగా ఆత్మీయ స్థితిలో చక్కగా మంచి నూనె కలిగిన స్థితిలో ఉన్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మనం ఎంత ప్రార్థనలో, ఎంత ఆత్మీయ సహవాసంలో వస్తూ ఉంటామో మన నూనెను మనం ఎక్కువ చేసుకుంటున్నాం. హల్లెలూయా. కాబట్టి మన దివిటీలను మనం చక్కబెట్టుకోవాలి. ఈ మూడు విషయాలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటిగా మన ప్రవర్తనను మనం చక్కబెట్టుకోవాలి. రెండవదిగా మన ఇంటిని మనం చక్కబెట్టుకోవాలి. మూడవదిగా మన యొక్క దివిటీలను, మన ఆత్మీయతను, మన ప్రార్థనా జీవితాన్ని. అంటే చక్కబెట్టుకోవడం అంటే ఆల్రెడీ ఉన్నవే చక్కబెట్టుకోవాలి. ఒకప్పుడు మంచి ప్రార్థన, ఒకప్పుడు గంటల తరబడి ప్రార్థన చేసేవాళ్ళు ఈరోజు ఆ ఆ మొదటి ప్రార్థన, ఆ మొదటి ఆసక్తి, ఆ మొదటి ఐక్యత తగ్గిపోతుంటే ఏం చేయాలి? చక్కబెట్టుకోవాలి, చక్కబెట్టుకోవాలి. దేవుడు మాట్లాడుతున్నప్పుడు చక్కబెట్టుకోవాలి. మరి మనందరము కూడా చక్కబెట్టుకొని ఆ రాజమార్గంలో చక్కబెట్టుకొని ఆ నిత్య రాజ్యంలోకి దేవుడు మనందరూ నడిపించును గాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.